Welcome back to Naidu Exam Warriors. ఇంకెవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయండి, వీడియోకి హైప్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి గ్రూప్ డికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చిన విషయం మీ అందరికీ తెలిసిందే. మనకి నవంబర్ 27వ తేదీ నుంచి గ్రూప్ డికి సంబంధించి పరీక్షలు ప్రారంభమవుతాయి. అవి 2026 జనవరి 16వ తేదీ వరకు అయితే జరుగుతాయి. వాటికి సంబంధించి కంప్లీట్ పేపర్ వచ్చేసి 100 మార్కులకు ఉంటుంది, 90 నిమిషాల సమయం ఉంటుంది. అర్థమెటిక్ మరియు రీజనింగ్ వచ్చేసి 55 మార్కులు, జనరల్ సైన్స్ వచ్చేసి 25 మార్కులు, జనరల్ అవేర్నెస్ వచ్చేసి 20 మార్కులు. మొత్తంగా 100 ప్రశ్నలు, 100 మార్కులు, 1/3 వచ్చేసి నెగిటివ్ మార్కింగ్ అయితే ఉంటుంది. అయితే మీరు అందరూ కూడా అర్థమెటిక్, రీజనింగ్ మరియు జనరల్ సైన్స్ చాలా బాగా చదువుతున్నారు, బాగా పికప్ అయి ఉన్నారు అని నేను భావిస్తున్నాను. అయితే వీటితో పాటుగా ఈరోజు మనకి మీ యొక్క ఉద్యోగాన్ని డిసైడ్ చేసే ఒక డిసైడింగ్ ఫ్యాక్టర్గా జనరల్ అవేర్నెస్ని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే అసలు జనరల్ అవేర్నెస్ అనేది ఎంతవరకు చదివి విడిచిపెట్టాలి, జనరల్ అవేర్నెస్కి సంబంధించి కంప్లీట్ సిలబస్ ఏమిటి, పాలిటీ నుంచి ఏ అంశాలపైన మనం దృష్టి పెట్టాలి, హిస్టరీ నుండి ఏ అంశాలపైన మనం దృష్టి పెట్టాలి, జాగ్రఫీ నుండి మనం ఏ అంశాలపైన దృష్టి పెట్టాలి, ఎకానమీ ఏ విషయాలను టచ్ చేసి విడిచిపెడితే సరిపోతుంది, అలాగే స్ట్రాటజిక్ జీకే, అలాగే current issues or current affairs, ఇవన్నిటిపైన కూడా మనకు క్లారిటీ ఉంటేనే ఆ 20 మార్కులకి గరిష్టంగా 17 సాధించవచ్చు, 18 సాధించవచ్చు, లేదంటే 20 కూడా మనం సాధించవచ్చు. లేదు అంటే గుడ్డిగా మనం చదువుకుని వెళ్ళిపోతే ఒక్క సబ్జెక్ట్ కూడా క్లియర్ అవ్వదండి. ఎందుకంటే జనరల్ అవేర్నెస్ అనేది ఇక్కడ అన్ని సబ్జెక్టులు కలిపేసి ఉంచాడు. జనరల్ సైన్స్ 25 మార్కులను మనం మాట్లాడుకున్నాం. జనరల్ సైన్స్ 25 మార్కులు అనుకుంటే ఇక్కడ జనరల్ సైన్స్కి సంబంధించి లిమిటెడ్ సిలబస్ అండి. ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ అవి చదువుకుంటే సరిపోతుంది, 25 మార్కులు వస్తాయి. ఆ మూడుతో పాటుకు ఒకవైపు ఆ మూడు పెట్టి ఓన్లీ హిస్టరీ ఒకవైపు పెడితే దానికి కూడా మూడు చదివేటంత సమయం హిస్టరీకి కూడా పడుతుంది. కానీ హిస్టరీ అంతా చదవాలా, ఇది మనకు తెలియాలి. సో జనరల్ అవేర్నెస్ని ఏం చదివామనేది ముఖ్యం కాదండి, ఒక విషయాన్ని ఎంతవరకు చదివి విడిచిపెట్టాము అనే దానిపైన ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే జనరల్ అవేర్నెస్లో కూడా మార్కులు వస్తేనే మీకు ఉద్యోగం వస్తుంది. ఇది బేసిక్ అండి. ఎందుకంటే 70కి ఒక్క మార్కు తగ్గినా ఉద్యోగం వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. 32,000 పోస్టులు అయినప్పటికీ కూడా కోటి మందికి పైగా అప్లై చేసి ఉన్నారు. ఈ ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవ్వడం ఇవన్నీ కూడా పేపర్ యొక్క కాఠిన్యత పెరిగే అవకాశం ఉంది, కాంపిటీషన్ కూడా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి జనరల్ అవేర్నెస్ పైన కూడా మీరు పూర్తిగా దృష్టి పెట్టాలి. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. అర్థమెటిక్ లేదా రీజనింగ్ ఒక మార్క్ మీకు రావాలంటే ఎగ్జామ్లో కొంత టైం పడుతుందండి. అదే జనరల్ అవేర్నెస్ రావాలంటే అంత టైం పట్టదు. ఒకవేళ అది మీకు ఆన్సర్ తెలిసినా 5 సెకండ్లే, తెలియకపోయినా 5 సెకండ్లే. అదే అర్థమెటిక్ 55 ప్రశ్నలు ఉన్నాయి కదా, అర్థమెటిక్ రీజనింగ్ ఆ 55కి 55 మీకు వచ్చినా కూడా 55 చేయడానికే 90 మినిట్స్ పట్టేయవచ్చు, లేదా 70 నిమిషాలు పట్టవచ్చు, 80 నిమిషాలు పట్టవచ్చు. కానీ జనరల్ అవేర్నెస్ మీకు వచ్చినా రాకపోయినా చాలా తక్కువ టైంలో 5 నుంచి 6 నిమిషాల్లో 20 ప్రశ్నలు కూడా మీరు చూడొచ్చు, ఆన్సర్ చేయగలగచ్చు. సో అంత తక్కువ టైంలో ఎక్కువ మార్కులు మీరు సాధించాలంటే ఎగ్జామ్ కంటే ముందు ఉన్న సమయాన్ని ఎక్కువగా జనరల్ అవేర్నెస్ పైన కూడా పెట్టాల్సి ఉంటుంది. లాస్ట్ డేస్ అండి ఇవి, ఈ చివరి 10 రోజులు అనేది. దీంతో పాటుగా ఎగ్జామ్ కూడా జరిగేటప్పుడు కూడా ఎనాలిసిస్ వీడియోస్ ఉంటాయి, ఎనాలిసిస్ పేపర్ ఎనాలిసిస్ ఉంటే వాటిని కూడా దృష్టిలో పెట్టుకొని మీరు చదవాలి. అయితే ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నా, ఈ విషయాలన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, నా పేరు Naidu from Naidu Exam Warriors YouTube channel, mobile app and offline classes. మీలో చాలామందికి తెలుసు, గతసారి 2022లో RRB Group Dకి సంబంధించినటువంటి పరీక్షలు మీరు అందరూ కూడా చూశారు, రాశారు. అందులో మన Naidu Exam Warriors నుంచి జరిగిన ప్రతి షిఫ్ట్ నుంచి షిఫ్ట్లను పక్కన పెట్టేసైనా షిఫ్ట్తో పాటుగా అయినా కూడా అద్భుతమైనటువంటి కంటెంట్ జనరల్ అవేర్నెస్కి సంబంధించి మీకు ఇచ్చాము. మనం చెప్పిన యాజ్ it is డైరెక్ట్గా వచ్చిన ప్రశ్నలు ఎన్నో ఉన్నాయి. ఆ విషయం మీ అందరికీ నేను ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు. ఎంతోమందికి ఉద్యోగాలు వచ్చాయి, ఎంతోమంది మంచి మార్క్స్ అయితే సాధించారు. అయితే ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే, ఆ రోజు అంతమంది ఉద్యోగాలు సాధించారు, మన కంటెంట్ అంతమందికి ఉపయోగపడింది కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆ పెరిగిన ఉత్సాహంతో ఈ జనరల్ అవేర్నెస్కి సంబంధించి అవుట్ ఆఫ్ 20కి అత్యంత ఎక్కువ మార్కులు మీరు సాధించాలి. మీరు కష్టపడండి, నేను కష్టపడతాను, ఇద్దరం కలిసి కష్టపడదాం, ఉద్యోగం సాధిద్దాం, విజయం సాధిద్దాం అనే ఒక సంకల్పంతో జనరల్ అవేర్నెస్ అల్ట్రా మెంటర్షిప్ ప్రోగ్రాన్ని అయితే మనం ప్రారంభించాం. దీని ద్వారా నేనేం చేయబోతున్నానంటే, ఇంతవరకు జరిగిన అన్ని రైల్వే పరీక్షలను కూడా ఎనాలిసిస్ చేసి త్వరలో ఈ గ్రూప్ డి ఎగ్జామ్ని దృష్టిలో పెట్టుకొని అద్భుతమైనటువంటి కంప్లీట్ జనరల్ అవేర్నెస్కి సంబంధించినటువంటి కంటెంట్ని అయితే పీడిఎఫ్ రూపంలో తయారు చేసి ఉన్నాను. అవన్నీ కూడా మన Naidu Exam Warriors mobile యాప్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. దానికి మనం పెట్టిన పేరే ఈ యొక్క railway general awareness special అల్ట్రా మెంటార్షిప్ బ్యాచ్ అండి. మెంటార్షిప్ అల్ట్రా స్పెషల్ బ్యాచ్ అండి. దీని ద్వారా మీరు ఏం నేర్చుకుంటారు అంటే కంప్లీట్గా లేటెస్ట్ ప్యాటర్న్ అండి. ఈ పరీక్షలను దృష్టిలో పెట్టుకుని ఈ పరీక్షల కోసం మీరు విజయవంతం అవ్వాలనే కాన్సెప్ట్తో నేనైతే ఈ ప్రోగ్రాన్ని ప్రారంభించాను. లేటెస్ట్ అప్డేట్ ప్యాటర్ను, అలాగే కాన్సెప్టివల్ క్లారిటీ అనేది ప్రతి కాన్సెప్ట్కి సంబంధించి మీకు క్లారిటీ వచ్చేటట్టయితే నేను మీకు వివరించడం జరుగుతుంది. అలాగే ఇందులో ప్రాక్టీస్ టెస్ట్లు ఉంటాయండి. ఆ టెస్ట్కి సంబంధించి అవసరం మేరకు ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుందండి. అలాగే డౌట్స్ క్లారిఫికేషన్ ఉంటుంది, జీకే మెటీరియల్ ఉంటుంది. అయితే దీని ద్వారా ఏం చేస్తున్నాం, ఎలా చేస్తున్నామంటే కంప్లీట్గా ఈ యొక్క జీకేకి సంబంధించి అయితే కావచ్చు, లేదా జనరల్ అవేర్నెస్కి సంబంధించి కావచ్చు, నేనైతే మీకు వివరించడం జరుగుతుందండి. ఈ యొక్క బ్యాచ్లో ఎవరైతే జాయిన్ అవుతారో ఇందులో నేను ఆ యొక్క for example classical dances in India అని ఉందనుకోండి, క్లాసికల్ డ్యాన్సెస్కి సంబంధించి ఒక లెసన్ అయితే నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. అది లైవ్లోనే మీకు చెప్పడం జరుగుతుంది. లైవ్లో ఒకసారి వినేస్తారు, వెంటనే దానికి సంబంధించిన పీడిఎఫ్ పెట్టేయడం జరుగుతుంది. ఆ పీడిఎఫ్ని చూసి మీరు నోట్స్ రాసుకుంటారు, పీడిఎఫ్ని చూసి మీరు చదివేసుకుంటారు. వెంటనే దానికి సంబంధించినటువంటి ప్రాక్టీస్ టెస్ట్ ఉంటుంది. అది అయిపోయిన తర్వాత టెస్ట్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. అలాగే అందులోనే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు పోస్ట్ చేయొచ్చు. నేను ప్రతి ఒక్క డౌట్ని కూడా క్లారిఫై చేయడం జరుగుతుంది. ఇలాగా ఈ రోజు నుండి ఎగ్జామ్ చివరి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అంటే 16 జనవరి వరకు రాసిన ప్రతి ఒక్కరిని కూడా మీ యొక్క మార్క్స్ నేను చూడడం జరుగుతుంది. ఈ యొక్క జనరల్ అవేర్నెస్కి సంబంధించి అసలు మీరు ఏ ఏరియాస్ చదువుతున్నారు, ఏ ఏరియాస్ పైన అనవసరంగా మీరు దృష్టి పెడుతున్నారు, మీరు విడిచిపెట్టాల్సినటువంటి ఏరియాస్ ఏమిటి, ఖచ్చితంగా ఫోకస్ చేయాల్సినటువంటి ఏరియాస్ ఏమిటి, వీటిపైన అయితే మీతో నేను డిస్కస్ చేయడం జరుగుతుంది. మీ యొక్క జనరల్ అవేర్నెస్కి సంబంధించి కంప్లీట్గా మీ బాధ్యత నేను తీసుకొని మీతో చదివించే బాధ్యత నేను తీసుకుంటాను. కాబట్టి ఇది మీకు 100% వెరీ వర్తబుల్ ప్రోగ్రామ్ అని అయితే నేను చాలా కాన్ఫిడెన్స్గా చెప్తున్నాను. మీరందరూ కూడా ప్లే స్టోర్లో Naidu Exam Warriors mobile యాప్ను డౌన్లోడ్ చేసుకొని ఈ యొక్క కోర్సును మీరు పర్చేజ్ చేయండి. 100% ఉపయోగకరంగా ఉంటుంది. మీకు నచ్చకపోయినా, మీరు సాటిస్ఫై అవ్వకపోయినా, మీకు ఉపయోగపడకపోయినా ఈ కోర్సు ముందు తీసుకోండి, కంప్లీట్గా యూటిలైజ్ చేసుకోండి. మీరు గ్రూప్ డి ఎగ్జామ్ రాయండి. ఆఫ్టర్ your group D examination నాకు ఫోన్ చేయండి, ఈ కోర్సు వల్ల నాకు ఉపయోగకరంగా లేదు అని మీకు కనిపిస్తే ఈ కోర్సుకి మీరు పెట్టిన అమౌంట్కి 5 టైమ్స్ అమౌంట్ నేనైతే మీకు సెండ్ చేయడం జరుగుతుంది. నేను చాలా కాన్ఫిడెన్స్గా చెప్తున్నా, ఈ యొక్క అద్భుతమైనటువంటి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి.
You have any doubts 8332925030 నెంబర్కి call or WhatsApp or Telegram మీరు ఏది చేసినా కూడా నేను రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది. ప్రతి అప్డేట్ కూడా మన Naidu Exam Warriors Telegram ఛానల్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా టెలిగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి. ఈ వీడియోకి సంబంధించి, ఈ కంటెంట్కి సంబంధించి, ఈ ప్రోగ్రామ్కి సంబంధించి మీకేమైనా డౌట్స్ ఉంటే నాకు ఒకసారి కాల్ ఆర్ వాట్సాప్ చేయండి. అలాగే యాప్ యొక్క లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కామెంట్ సెక్షన్లో ఇస్తాను. వీడియోను హైప్ చేయండి. నా పైన అభిమానం ఉండి, నా పైన నమ్మకం ఉంటే, ఈ యొక్క కంటెంట్ మీకు అవసరం లేదు అని మీరు అనుకుంటే, ఆల్రెడీ మీకు 20కి 20 వచ్చేటట్టు మీరు చదువుకుంటే కనుక నో ప్రాబ్లం, ఈ వీడియోని మీరు స్కిప్ చేయొచ్చు. కానీ ఎవరికో ఒకరికి ఉపయోగపడుతుంది. ఇది నీడ్ ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటారు కాబట్టి వాళ్ళకి షేర్ అయ్యేటట్టు అయితే మీరు బాధ్యత తీసుకోండి. ఈ విషయంలో కొద్దిగా మీరు కోఆపరేట్ చేయండి. ఎందుకంటే చాలా హార్డ్ వర్క్ చేసి నేను మెటీరియల్ ప్రిపేర్ చేసి లైవ్ క్లాసులు అయితే చెప్తున్నాను కాబట్టి చాలా ఎక్కువ మందికి ఉపయోగపడితే, విశాల దృక్పథంతో మీరు ఆలోచిస్తే, విశాలమైన దృక్పథంతో నేను కూడా ఈ కంటెంట్ క్రియేట్ చేశాను కాబట్టి 10 మంది కంటే ఎక్కువగా ఉపయోగపడితే మరింత సంతోషంగా ఉంటుంది. సో అందరూ కూడా మీ యొక్క ఫ్రెండ్స్కి తెలియజేసేటట్టయితే వీడియోకి హైప్ ఇచ్చే ఒక మార్గం ఉంది, షేర్ చేసే మార్గం ఉంది, ఏదో ఒకటి చేయండి. అందరూ కూడా మంచిగా చదవండి, ఉద్యోగాలు సాధించండి. I wish you all the best and thank you one and all.